డీఎన్ఏ జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా డీఎన్ఏ జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
లగ్నంలో శుక్రుడు లేదా రాహు. శుక్రుడు పుట్టిన నక్షత్రం ఏమిటంటే మకా నక్షత్రం. శుక్రుడు లగ్నంలో ఉండని, ఉదాహరణకి వృశ్చిక లగ్నం అనుకుందాం. శుక్రుడు వృశ్చిక లగ్నంలో ఉన్నారు. అలాంటప్పుడు శుక్రుడు వృశ్చిక లగ్నంలో ఉన్నప్పుడు అందరూ ఏమంటారు, శుక్రుడు నాడు మంచిగా ఒక 5000 దోషాలు తొలగిపోతాయని చెప్పడము, బుధుడు లగ్నంలో ఉన్నారు దిగ్బలాన్ని ఇస్తుందని చెప్పడము, గురువు లగ్నంలో ఉన్నారు లక్ష దోషాలు లేదా కోటి దోషాలు తొలగిపోతాయని చెప్తుంటారు. కానీ శుక్రుడు ఎవరికైనా లగ్నంలో ఉండని, లేదా రాహుగాని ఉండని, లేదా శుక్రుడు రాహు కలిసి ఉండని, అలాంటి జాతకులు చూడండి, వీరికి చంద్ర సంబంధమైనటువంటి కార్మిక రిజిస్టర్ అనేది ఉంటుంది. అంటే ఏమిటి, భరణి, మక, జ్యేష్ఠ, ఉత్తరాభద్ర నక్షత్రాల్లో వాళ్ళ పరంపర అనేది కనబడుతుంటుంది. వీళ్ళు ఫుడ్ రిలేటెడ్ బిజినెస్లో ఉండడము, లేదా నీటిలో పడి చనిపోయిన వాళ్ళు, నీటి గండాల నుండి బయటపడిన వాళ్ళు, సైనస్ ప్రాబ్లంతో ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు, ఇండైజెషన్ ప్రాబ్లం ఉన్నారు, పీసీఓడి ప్రాబ్లం ఉన్న వాళ్ళు, పెళ్ళైన తర్వాత ఇల్లీగల్గా మ్యారిటికల్ లైఫ్స్ కాకుండా వేరే విధంగా వీళ్ళు సంసార జీవితాన్ని కొనసాగిస్తున్నటువంటి వాళ్ళు కానీ మనం చూడొచ్చు. అంటే మోస్ట్లీ ఇక్కడ అలాంటి జాతకాలు మనం పరిశీలిస్తుంటాం కాబట్టి ఇలాంటి విషయాలు మనకి తెలిసి వస్తూ ఉన్నాయి. ఉదాహరణకి శుక్రుడు కర్కాటకంలోనే ఉన్నారు అనుకుందాం. అయితే అక్కడ అది ఏంగా పనిచేస్తుంది అంటే చంద్రుడిగా పనిచేస్తుంది. కారణం ఏంటంటే శుక్రుడు పుట్టిన నక్షత్రం మకా నక్షత్రం. మకా, భరణి, ఉత్తరాభద్ర మరియు జ్యేష్ఠ ఈ 4 నక్షత్రాలు కూడాను డీఎన్ఏ కనెక్టివిటీ ఉంటుందన్నమాట. అయితే లగ్నంలో ఎవరికైనా కానీ శుక్రుడిని వారి కుటుంబంలో నేను చెప్పిన 4 నక్షత్రాలు ఖచ్చితంగా ఉంటాయి. ఏ లగ్నానికైనా కానీ, అది ఉదాహరణకి కుంభలగ్నమైనా కావచ్చు, లేకపోతే ధనుర్లగ్నమైనా కావచ్చు, లేకపోతే మేషలగ్నమైనా కావచ్చు, ఏ లగ్నంలో అయినా శుక్రుడు ఉండని, లేదా ఏ లగ్నంలో అయినా రాహు కానీ ఉండని, ఏ లగ్నంలో రాహు ఉన్నా ఏ లగ్నంలో శుక్రుడు ఉన్నా ఖచ్చితంగా ఆ కుటుంబంలో చూడండి భరణి, మక, జ్యేష్ఠ, ఉత్తరాభద్ర నక్షత్రాల వాళ్ళు కనెక్ట్ అయి తీరుతారు. అలా కనెక్ట్ కాకపోతే మీ జాతకమే తప్పు, లేదా మీ జాతకంలో పడినటువంటి శుక్రుడు లేదా రాహు అనే వాళ్ళు కరెక్ట్ కాదు, మీ జాతకం చెక్ చేయాల్సినటువంటి అవసరము ఏర్పడుతుంది. అయితే ఇదే కుటుంబంలో చూడండి, బాగా గమనించినట్లయితే ప్రీ మ్యారిటికల్ లైఫ్తో పాటు మెంటలీ డిజార్డ్స్తో ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు, ఫుడ్ రిలేటెడ్ బిజినెస్ చేస్తున్న వాళ్ళు, అగ్రికల్చర్ చేస్తున్నటువంటి వాళ్ళు, మెయిన్గా కన్యారాశి కన్యాలగ్నము, తులారాశి తులాలగ్నానికి చెందినటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు. అలా ఉండకపోతే మీ జాతకంలో లగ్నంలో శుక్రుడు ఏర్పడడం అనేది తప్పు. ఒకరికి లగ్నంలో కానీ శుక్రుడు కానీ ఏర్పడితే ఖచ్చితంగా వారి కులదేవత శాపం ఉంటుంది. అదే కుటుంబంలో అశ్విని మరియు మక మూలా నక్షత్రాలు కనెక్ట్ అయి తీరుతాయి. అలా లేకపోతే మీ జాతకమే తప్పు. ఇలాగ అనేకమైన విషయాలను మనము చెప్తుంటాం. అయితే ఏదో ఒక లగ్నంలో రాహు ఉంటే ఖచ్చితంగా దానికి 180 డిగ్రీలో కేతు అనే వాళ్ళు ఉంటారు, అది తెలిసిందే. అయితే చాలామంది ఏం చెప్తారంటే రాహుకేతువులు ఇలా లగ్నంలో ఉన్నప్పుడు ప్రేమ వివాహాలు చేసుకుంటున్నారు అని అనుకుంటుంటారు. అది అంత కరెక్ట్ కాదు. కొంతమంది ఏమనుకుంటుంటారంటే కాలసర్ప దోషం అని అనుకుంటుంటారు, అది కూడా కరెక్ట్ కాదు. ఈ రాహుకేతువులు ఇలా లగ్నంలోనూ కేతు లేదా ఏడవ భావంలో ఉన్నప్పుడు వివాహ సంబంధమైన విషయాల్లో కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాలి. వివాహము జరిగే సమయంలో ఇటువైపు అటువైపు ఎవరైనా ఒకరు కాలం చేయడము, అనారోగ్యం పాలవడం అనేది జరుగుతుంది. లేకపోతే వివాహము ఆటంకపరిచి సగంలో నిలిచిపోవడము, లేదా జరిగినా కానీ అందరూ కూడా వివాహానికి హాజరు కాకపోవడం కూడాను ఉంటుంది. ఇవన్నీ కూడా మనము అనేకమైన వీడియోల్లో ప్రచురించాము. కావాలంటే మీరు ఫుల్ వీడియోలు కూడా మన డిఎన్ఏ ఆస్ట్రాలజీలో చూడడానికి అవకాశం ఉంటుంది.
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.